నమస్కారం సిస్టర్.
నమస్కారం.
ఈ మధ్య బ్రహ్మకుమారీస్ ఈశ్వర విశ్వవిద్యాలయం గురించి చాలా అపోజిషన్ చేస్తున్నారు, చాలా విషయాలు వింటున్నాము. దాని గురించి కొన్ని ప్రశ్నలు ఉన్నాయి, మీకు ప్రశ్నలు అడుగుతాను, కొన్ని సమాధానం చెప్పండి సిస్టర్.
ఖండితంగా.
మొదలుగా ఇక్కడ మీరు చెప్తారు, స్వయం పరమాత్మ వచ్చి మీకు ఈ జ్ఞానం ఇస్తున్నారు అథవా చదివిస్తున్నారు అని చెప్తారు. మేము ఇప్పటి వరకు విన్నది ఏంటంటే భగవద్గీత కృష్ణ పరమాత్మ చదివించారని విన్నాము, వేద శాస్త్రాలు ఋషి మునులు చదివించారు అని విన్నాము. కానీ మీరు చదివే ఈ జ్ఞానము హిందూ సనాతన ధర్మంకి విరుద్ధంగా ఉంది. ఇది మీరు ఎట్లా ప్రూవ్ చేస్తారు? ఇది పరమాత్మని చెప్తారని ఎట్లా ప్రూవ్ చేస్తారు? మీరు దీనికి అగెనెస్ట్ గా ఉన్నారా అథవా వేరే ధర్మం ఏమైనా మీరు ఇక్కడ స్థాపిస్తున్నారా? ఎట్లా దీని గురించి కొన్ని సమాధానం ఇవ్వండి.
మంచి ప్రశ్న అడిగారు. సమయానుసారంగా ఈ ఒక విషయంలో ఒక యథార్థమైన జ్ఞానం అందరికీ కూడా కావాల్సిందిగా ఉంది. హిందూ సనాతన ధర్మ అని అంటుంటారు. హిందూ అనే ఒక శబ్దము వేదంలో లేదు, ఉపనిషత్తులో లేదు, హిందూ అనే శబ్దమే లేదు అసలు. హిందూ అనేది పారసీకం వాళ్ళు, పర్షియన్ వాళ్ళు, సింధు నది ప్రాంత్యంలో ఉండే వాళ్ళని గుర్తించే కోసం వాళ్ళకి సా అనే శబ్దం రాదు. సా అనే అక్షరానికి బదులు వాళ్ళు హా అనే అక్షరాన్ని ప్రయోగించారు. ఈ ఇండస్ వ్యాలీ సివిలైజేషన్ అని మన చరిత్రలో ఏముందో ఆ తట్టు, ఒక సింధు ప్రాంతానికి ఆ తట్టు ఉన్నవాళ్ళు ఈ తట్టు ఉన్న వాళ్ళని వీళ్ళు ఒక హిందూ ఒక కల్చర్ దాంట్లో ఉండేవాళ్ళు అని గుర్తించారు. హిందుస్థాన్ అంటాం, మన దేశానికి హిందుస్థాన్ అని పేరు. ఈ హిందుస్థాన్లో ఉండేవాళ్ళు హిందువులు అని కాలంలో అంటే ఇప్పుడిప్పుడు ఒక 2-3 శతమానంలో ఈ పేరు వచ్చిందనమాట. హిందూ అనేది ఒక ధర్మం అని కూడా చెప్పేకి కాదు. ఎలాంటే దీన్ని స్థాపించిన వాళ్ళు ఎవరూ లేరు. దీంట్లో చాలా ఉంది. వైష్ణవము, శైవము, శాక్తము, గాణపత్యము, సౌరం, కౌమారం అని చాలా విషయాలు అన్నీ కలిపింది ఒక లైఫ్ స్టైల్, ఒక భక్తి, ఒక లైఫ్ స్టైలు ఈ దేశంలో ఉండింది. అన్నీ ఒక రీతిలో చేర్చి బౌద్ధం, సిక్కు అన్నీ కూడా ఉండింది ఒక కాలంలో హిందూ అనే ఒక పారంపర్యం అని ఉనింది. అంటే సిక్కులు, బౌద్ధులు దీనిలో నుంచి పారిపోయారు. మిగతా అన్నిటినీ చేర్చి వీళ్ళు ఒక లైఫ్ స్టైల్ ఏముంది, వాళ్ళ ఒక కల్చర్ ఎలా ఉంది, ఒక నాగరికం ఎలా ఉంది, వాళ్ళ ఒక భక్తి మార్గం ఎలా ఉంది, దీన్ని వాళ్ళు హిందూ ధర్మం అని అంటారు. ఒక సంశోధనలో ఇప్పుడు ఎన్నో రిలీజియన్ ఉంది, వరల్డ్ వైడ్లో ఎన్నో రిలీజియన్ ఉంది, లెక్క లేకుండా ఉంది. దాంట్లో చాలా పురాతనమైంది ఈడ భారతంలో ఉన్న ఒక కల్చర్. ఒక భక్తి మార్గం ఉండొచ్చు, మనుషుల ఒక జీవితాన్ని గురించిన కల్చర్ ఉండొచ్చు. దీన్ని వీళ్ళు ఎలా గొప్పగా నడిపించుకొని వచ్చారో దానికి అలాంటి ఒక పేరు పెట్టిండారు. అంతేగాని ఇది ఒక రిలీజియన్ అని చెప్పేకి కాదు. ఎలాంటే దీనికి ధర్మస్థాపకులు, ఇది ఒక ధర్మము, దీన్ని స్థాపించిన వాళ్ళు ఇలాంటి వాళ్ళు అని చెప్పేలేదు. ఇప్పుడు సనాతనం అంటే చాలా పాతది, పురాతనం, అన్నిటికన్నా పురాతనం అని అంటే ఇప్పుడు వేదంలో, ఉపనిషత్తులో మనం చూసాము, యాడ కూడా హిందూ అనే శబ్దమే లేవు. ఇప్పుడిప్పుడు ముఖ్యంగా ఈ బ్రిటిష్ వాళ్ళు వచ్చిన తర్వాత ఇలాంటి ఒక ఏకైక యూనిటీ, ఒక దేశంని అన్నిటినీ చేర్చి ఒక యూనిటీగా వాళ్ళు పిలిచే కోసం వాళ్ళ ఒక లెక్కలు చూసేకి, వాళ్ళ వ్యాపారం చేసేకి, ఒక కమ్యూనికేషన్, ఒక గెట్ టుగెదర్ ఉండాలనే కోసం ఇలాంటి పేరుని వాళ్ళు పెట్టారు. అంతేగాని అంటే పురాతనమైన ఒక కల్చర్ ఈ దేశంలో ఉండేదనేది నిజం. ఇప్పుడు వేదంలో చూస్తే కూడా సృష్టి ఎలా తయారయ్యింది, ఆ సృష్టికర్త వాస్తవంలో ఎవరుగా ఉన్నారనే ఒక విషయాన్ని గురించి మాట్లాడేటప్పుడు నేతి నేతి అనే శబ్దం ఉంది. అంటే పరమాత్మ పరబ్రహ్మం అనే ఒకటి ఉంది అని ఒప్పుకుంటే కూడా వేదము పరిపూర్ణంగా తెలియదు, నేతి నేతి అనే శబ్దం కూడా ఉంది. అంటే వాళ్ళు ఉన్నారు కాలంలో ఋషిమునులు, మహర్షులు, యోగిలు, సాధు సంతు, గురు గోసాయి, ఆచార్య, విద్వాన్, పండిత్ అనేది ఈ దేశంలో చాలా ప్రధానమైన విషయం. దాన్ని మనము లేదని చెప్పేలేదు. అంటే వాళ్ళకి వెనక ఎవరున్నారు, వాళ్ళ పూర్వం ఎవరుగా ఉండిన్నారు అది తెలియదు. సనాతనం అంటే వాళ్ళకి వెనకటి ఒక జనరేషన్ ఎవరు ఉన్నారు, ఈ భారతంలో ఎవరు ఏలారు అని తెలియదు. ఇప్పుడు మహాభారతం ఎత్తుకుంటే వంశాల గురించి డీటెయిల్ ఉంది దాంట్లో.
రామాయణం ఎత్తుకుంటే దాంట్లో కూడా వంశావళి గురించి ఉంది. ఇది పురువంశం, ఇది కురువంశం, ఇలాంటి కొన్ని విషయాలు ఉంది. అంటే అందరికన్నా ఇంకా ముందుగా ఉండేవాళ్ళు ఎవరు? ఇప్పుడు ఉదాహరణలో ద్వాపర యుగంలో కృష్ణుడు ఉన్నాడంటే అని రాశారు. ఇప్పుడు కృష్ణుడి గురించి మందిరాలు ఉంది, ఈ భూమిలో ఉంది. దానికి వెనక త్రేతాయుగంలో రాముడు ఉన్నారు అనేటప్పుడు ఆయన గురించిన కూడా విషయాలు ఈ భారతంలో ఉంది. అంటే 33 కోట్ల దేవతల గురించి ఏకైక ఒక మహత్వం ఉండే భూమి భారత భూమి. అప్పుడు 33 కోటి దేవతలు ఈడ ఉన్నారా? అప్పుడు ఈడ ఉండిన్నారా? ఎలాంటే ఉన్న వాళ్ళ గురించి మహత్వం ఉంది అనేటప్పుడు ఆ 33 కోటి దేవతలు ఇదే భూమిలో ఉన్నారా, ఉన్నారా ముందు? అది గురించి తెలియదు. ఎలాంటే ప్రపంచం పూర్తి మీరు అన్ని నాగరికం ఏముంది, ఎల్లో రివర్ సివిలైజేషన్ ఉంది, సుమేరియా సివిలైజేషన్ ఉంది, ఈజిప్ట్ సివిలైజేషన్ ఉంది, మన ఇండస్ వ్యాలీ సివిలైజేషన్ ఉంది, యాక్సెస్ సివిలైజేషన్ ఉంది. లెక్కలేని సివిలైజేషన్లు ఉండింటే కూడా అన్ని దేశంలో కూడా ఈ 33 కోటి దేవతల ఒక చిహ్నలు మనకు కనబడుతుంది. అంటే భూమిలో అన్ని తొట్టు ఈ దేవి దేవతల చిత్రాలు కాకపోతే వాళ్ళ గురించిన ఒక పూజ మందిరాలు ఉండిండేది ఇప్పుడు ఆర్కియాలజీ మన ఒక డెవలప్మెంట్లో మనకు దొరుకుతుందన్నమాట. అప్పుడు వీళ్ళందరూ యాడున్నారు? వీళ్ళందరూ ఇదే భూమిలో ఉండిన్నారా? ఇప్పుడు మనం ఒక్కొక్కరి ఇంట్లో కూడా మన పూర్వజుల చిత్రాన్ని మనం పెట్టుకొని వాళ్ళు మన పూర్వజులను వాళ్ళకి పూజ చేస్తున్నాం భక్తిలో. అప్పుడు 33 కోటి దేవతల్లో ఎవరో ఏదో ఒక దేవత ఏదో ఒక ఇంట్లో పూజలకు ఉందంటే వాళ్ళు ఎవరు? వాళ్ళని ఈ భూమిలో ఎలా తలంపు చేస్తారు అందరూ కూడా? అంటే వాళ్ళే పూర్వజులుగా ఉండి ఉండాలి, ఇదే భూమిలో బతికి ఉండి ఉండాలి. అది హిందూ ధర్మానికి ఇంకా వెనక ఉండి ఉండాలి. దాన్నే కృతయుగం లేకపోతే సత్యుగం అని ధర్మం నాలుగు, ధర్మం అనే ప్రాణి నాలుగు కాల్లో స్థిరంగా ఉండింది భూమిలో అనే కాలం దేవి దేవతలు ఈ భూమిలో వాసించారు. ఈ గురించిన విషయం యాశాస్త్రంలో లేదు, యాశాస్త్రంలో లేదు. కర్ణ పరంపరగా వేదాలు వచ్చిందే కానీ దానికి వెనక ఎవరు ఉండిన్నారు అని తెలియదు. వాస్తవంలో హిందూ సనాతన ధర్మం అని చెప్పేది యథార్థం లేదు అని చూసాం. ఏంటంటే హిందూ ధర్మం అనేది ఇప్పుడిప్పుడు ఆ శబ్దం వచ్చింది. అంటే హిందూ సనాతన ధర్మం అనే బదులు దేవి దేవతా సనాతన ధర్మం అనేది ఈ భారతంలో ఉండింది. దేవీ దేవతల మహిమలు అన్ని మందిరాల్లో మనం వినేది వింటున్నాం, చేసేదాన్ని వినిండాం మనం. అప్పుడే ధర్మము పరిపూర్ణంగా ఈ భూమిలో ఉండిండాలి. దాని తర్వాత ఒక్కొక్క జనరేషన్లో ఈ విశ్వ నాటకం, ఈ సృష్టి నాటకం ముందు వచ్చింది. పరిపూర్ణంగా సృష్టి ఆది ఎలా ఉన్నింది, అంత్యం ఎలా అవుతుంది అనే డీటెయిల్ వేదంలో కూడా లేదు. సృష్టి కొన్ని చెప్తారు, ఈ దేవతలో నుంచి వీళ్ళు పుట్టారు, వీళ్ళ నుంచి వీళ్ళు పుట్టారు, ఇదంతా చెప్తారు. అంటే పరిపూర్ణంగా పరబ్రహ్మం గురించిన డీటెయిల్ భగవద్గీతలో ఉందన్నమాట. పరమాత్ముడు తన గురించిన విషయాన్ని చెప్తారు. భగవంతుడు అనేది ఒక ధర్మానికో, ఒక కులానికో, ఒక గణాలకో సంబంధపడిన వారు కాదు. ఇది ప్రపంచానికి నాయకుడు అతడు, ఇది ప్రపంచ సృష్టికర్త అతడు, రక్షకుడు అతడు, సర్వకా సద్గతి దాత అని భగవంతునికి మహిమ ఉండేది. భగవంతుడు అనేది ఇది ప్రపంచం సంబంధపడిన విషయమే కానీ ఒక దేశానికో, ఒక భాషకో, ఒక రిలీజియన్కో, ఒక పద్ధతులకో, లైఫ్ స్టైల్కో సంబంధపడిన వారు కాదు. కొందరికి ఈ విషయాలు మానసికంగా ఇది సరిగ్గా ఉందా అనే కూడా చింతనే రావచ్చు. ఎలాంటి వేద శాస్త్రంలో లేని విషయాలు లేదు అని అనుకుని ఉంటారు. వేదంలో నేతి నేతి అనే శబ్దానికి అర్థాన్ని వెతికితే ఇది ఎలాంటి సత్యం అనేది అర్థం కావచ్చు. వేదాల్ని రాసిన వాళ్ళు కాకపోతే కర్ణ పరంపరగా దాన్ని చెప్పి వచ్చిన వాళ్ళు అందరూ కూడా మహర్షిలోనే మనకు తెలుసు. గీతలో భగవాను వాచ ఉంది. దాంట్లో భగవంతుడు చెప్తారు, నేను అధర్మం ఎక్కువైనప్పుడు ప్రపంచంలో, ఎలాంటి ప్రపంచానికి పూర్తి ప్రపంచానికి సంబంధపడిన వారు భగవంతుడు. ప్రపంచంలో అధర్మం ఎక్కినప్పుడు, జాస్తి అయినప్పుడు, ధర్మగ్లాని అయ్యే సమయంలో నేను అవతరిస్తా. అప్పుడు నా గురించిన పరిచయం నేనే చెప్పాలి. నీ గురించిన ఆది మధ్య అంత్య రహస్యాలను నేనే చెప్పాలి నీకు అని ఒక మాట ఉంది. అంటే యా ఒక్క జీవాత్ముడి యొక్క ఆది మధ్య అంత్య రహస్యము మనుషులకు తెలియదు. ఈ సృష్టి ఎలా అయ్యింది, దీంట్లో మనుషులు ఎలా వచ్చారు, ఒక ఒపీనియన్ ఉండొచ్చు కానీ పరిపూర్ణమైన జ్ఞానం మనుష్య ఆత్మల్లో కలగదు. అది భగవంతుడిలో ఉండే విషయం. సర్వజ్ఞ అనేది భగవంతునికే కానీ మనుషులకు కాదు, అంటే జీవాత్మలకు కాదు. పరమాత్మ చెప్పిండేదేమి, నీ యొక్క ఆది మధ్య అంత్య రహస్యాన్ని నేను చెప్తాను నీకు. అంటే సృష్టి ఆది మధ్య అంత్యము పరమాత్ముడు చెప్తేనే, నేరుగా వచ్చి చెప్తేనే ఈ మనుష్య కులానికి దొరుకుతుంది అనే విషయం పరమాత్మ వాచ, భగవాను వాచ.
మరి అతని గురించి, ఆయన గురించిన ఒక జ్ఞానం కూడా అతడే చెప్పాలే కానీ మనంగా దాన్ని తెలుసుకునే కాదు. అది లేకుండా ఈశ్వరుని ఒక గతి మత్ భిన్నంగా ఉంది అని రాశారు. ఇదే శాస్త్రంలో కూడా పరమాత్ముడు ఒక దారిని తెస్తారు, ఒక మార్గాన్ని తెస్తారు, ఒక స్థాయి అయిన ఒక నెలని ఆయన్నే ఇస్తారు. గతి మత్ భిన్నమని చెప్పారు. అప్పుడు ఇంతవరకు మనుష్య కులం వెతికిన, మనుష్య కులం బోధించిన, మనుష్య కులం తెలుసుకున్న, మనుష్య కులం నమ్ముకున్న విషయాల కన్నా భిన్నంగా భగవంతుని యొక్క దారి, భగవంతుడి యొక్క జ్ఞానం, భగవంతుని యొక్క కార్యం ఉంది అనే ఒక కురుహు కూడా శాస్త్రంలో వాళ్ళకి భగవంతుడు ఒక అనుగ్రహంలో ఎవరికి అది మానసికంగా అది టచ్ అయిందో వాళ్ళు రాసి పెట్టిండారు. మనం దాన్నే చెప్తున్నాం. మన హిందూ ధర్మానికో, ఇస్లాం ధర్మానికో, బౌద్ధ ధర్మానికో, ఇంక ಯಾವುದೇ ధర్మాలకు విరుద్ధము ఈశ్వరీయ విశ్వవిద్యాలయం లేదు. ప్రపంచం పూర్తి ఒక్క పరమాత్ముని పిల్లలు, మన అందరము కూడా ఒక్క భగవంతుని పిల్లలు. మన అందరికీ ఇప్పుడు సుఖం శాంతి అవశ్యంగా ఉంది జీవితంలో. వాళ్ళు ఎలాంటి వాళ్ళుగానే ఉన్నాయి మనుషుల్లో ఒక్కొక్కరు ఒక్కొక్క లైఫ్లో ఉన్నారు. అంటే అందరికీ కూడా శాంతి ఉంది, అందరికీ కూడా ఆపత్తులు ఉంది, అందరికీ కూడా తొందరలు ఉందన్నమాట జీవితంలో. అప్పుడు అధర్మము ఎక్కిపోయింది, మనం చూస్తున్నాం. పీక్లో ఉంది పొద్దు అధర్మం, పాపాలు పండిపోయాదన్నమాట. అప్పుడు దాన్ని నివారణం చేయాల్సిన దానికి జవాబ్దారీ ఎవరు? ಯಾವುదో జీవాత్మ జవాబ్దారీ ఎత్తుకునే కావునా? నేను దీన్ని బోధిస్తాను, నేను దీన్ని పాటించు, నువ్వు దీన్ని చెయ్యి, నీకు పరిహారం ఇస్తాను, నువ్వు సరిపోతావని చెప్పే కాలం పోయింది. ఇప్పుడు ప్రకృతి పంచతత్వాలు కూడా మనుష్య కులానికి ఎదురైందన్నమాట. సకల జీవరాశిಗಳು బాధపడుతుంది ప్రపంచంలో. మనుష్యాత్మలు పంచ మహాపాతకాల్లో మునిగిపోయారు. ఇది ఏం గుర్తు? అధర్మం తన పీకుకు పోయిందన్నమాట. అప్పుడు ధర్మాన్ని స్థాపించి అధర్మాన్ని వినశించే కార్యం భగవంతుడిదే కానీ మనుషులది కాదు. అంటే ఆయన గుప్తంగా వస్తారనేది ఒక విషయం ఉంది. పరమాత్ముడు నిరాకారం. ప్రపంచంలో ఉండే అందరూ చెప్పే మాటని మనం తీసుకోవాలి. మనం ముందే చూసాము, భగవంతుడు అనేది ఒక కులానికో, ఒక రాష్ట్రానికో, ఒక భాషకో, ఒక పద్ధతికో, ఒక సిస్టానికో, ఒక కల్చర్కో సంబంధపడిన వారు కాదు.
ఈ పరమాత్ముని వేదం కూడా నిరాకారం అని చెప్పింది. ఆ నిరాకారాన్ని అన్ని రిలీజియను ఒప్పుతుంది. సూక్ష్మంలో వాళ్ళ వాళ్ళ వేదంలో, అంటే వాళ్ళ వాళ్ళ గ్రంథము శాస్త్రము ఏం పెట్టుకొని ఉన్నారో దాంట్లో పరమాత్ముడు నిరాకారమని చెప్పారు. ఆ పరమాత్ముని కార్యమే ఇప్పుడు ఈశ్వర్య విశ్వవిద్యాలయంగా జరుగుతుంది. ఎలా దీనికి విశ్వవిద్యాలయం అని పేరు? ఇది ఒక దేశం సంబంధపడిన విషయం కాదు, ఇది విశ్వానికి సంబంధపడిన విషయాన్ని చేయగల కలిసిన వారు మనుషులు కారు, భగవంతుడు తప్ప. దీన్ని మొదలు అర్థం చేసుకోవాలి. ఇప్పుడు దూరంగా ఉండే ఒక వస్తువుని దూరంగా ఉండి గుర్తించే కాదు, దాని లోపల వెళ్ళి ఆడ ఏం జరుగుతుంది. ఇప్పుడు ఒక చిన్న ఒక కీటాణు ఉందంటే కూడా విజ్ఞానులు దాన్ని ల్యాబ్కు తెచ్చి మైక్రోస్కోప్లో పెట్టి దాని యాక్టివిటీస్ ఎలా ఉందని సరిగ్గా దాన్ని గుర్తించుకొని పరిగణించే దాన్ని బయట చెప్తారు. మనలాంటి వాళ్ళు కరోనా అంటే ఏమి అంటే మనం చెప్పగలమా? దాన్ని పరీక్షించే వాళ్ళే చెప్పగలరు. అలాగే ప్రతి ఒక్క విషయము ఈశ్వరీయ విశ్వవిద్యాలయం లోపల ఏం జరుగుతుంది చెప్పడి మాటలు వినుకొని ఈ అభిప్రాయాలు ఉందే కానీ బయట అంటే ఈ ఈశ్వరుడే వచ్చి విశ్వవిద్యాలయాన్ని ఆయన తెరిచి భగవంతుడే స్వయం జ్ఞానాన్ని ఇస్తున్నారు, జగత్తి కోసం ఇస్తున్నారు అనే దాన్ని దీన్ని ఉదాసీనం చేయకూడదు. ఇది ఏమని ముందు తెలుసుకోవాలి. లోపల వచ్చి ఇక్కడ ప్రధాన ఒక శిక్షణ అనేది 7 రోజుల పాఠం ఉంది. దాన్ని విని తర్వాత ఇక్కడ ఏముంది, బేసిక్ ఏం జరుగుతుందని తెలుసుకున్న తర్వాత ఈ అభిప్రాయాలు చెప్పాలి. అంటే దీన్ని ఇప్పుడు ఒక పాఠశాల ఉంది, ఇప్పుడు ఒక ఎడ్యుకేషన్ సిస్టమ్ ఉందంటే సిస్టంలో తొందర ఉండదు. చదివే పిల్లల్లో కావాలంటే తొందరలు ఉండొచ్చు. కొందరు ఫెయిల్ స్టూడెంట్ ఉంటారు, కొందరు యావరేజ్ స్టూడెంట్లు ఉంటారు. చదివే వాళ్ళే. ఇది యూనివర్సిటీ అనేటప్పుడు, విశ్వవిద్యాలయం అనేటప్పుడు ఇక్కడ అందరూ బ్రహ్మ కుమార కుమారీలు అందరూ చదివే కూర్చుంటారే కానీ ఇంకా వాళ్ళు సంపూర్ణంగా పాస్ అయ్యేలేదు. చదివే కాలంలో రిజల్ట్ రాదు. చదివి ఆ పాఠం పూర్తి అయిన తర్వాతనే రిజల్ట్. చదువుకునేటప్పుడే పిల్లల్ని ఇప్పుడు 2 నెలలు అయింది ఒక కాలేజో స్కూలో ఓపెన్ అయ్యంటే ఆ ఏడాది పూర్తిగైన పాఠంలో వాళ్ళని ప్రశ్నలు అడిగితే వాళ్ళు చెప్పరు. వాళ్ళ రిజల్ట్ ఎప్పుడు వస్తుంది? ఫైనల్ ఎగ్జామ్ వచ్చేటప్పుడు వాళ్ళ రిజల్ట్ ఏమని తెలుసుకోవచ్చు. మధ్యలో వచ్చి వీళ్ళు బుక్లో ఉండే పూర్తి ఉత్తరం చెప్పే అవునా అంటే కాదు. ఎలాంటి చదువుతున్నారు అందరూ కూడా. మీరు చదివే విద్యార్థులని చూడకుండా ఎడ్యుకేషన్ ఏమి, ఎడ్యుకేషన్ ఇచ్చేవారు ఎవరు, ఆ ఇచ్చేవారు తన గురించి ఏం చెప్తున్నారు, ఈడ భగవంతుడే నేరుగా జ్ఞానం ఇస్తున్నారంటే ఈ జ్ఞానం ఎలాంటిది, మీరు జ్ఞానం ఎలాంటిది చూడాలా, ఇచ్చే ఆయన ఎవరు అనేది గీతలో కూడా భగవంతుడు చెప్తారు. నన్ను ఈ ముఖంలో ఉండే కండ్లలో చూసేకి కాదు, నన్ను దివ్య బుద్ధిలో మాత్రమే గుర్తుంచుకునే అవును అనేటప్పుడు ఆ దివ్య బుద్ధికి కావాల్సిన దివ్య జ్ఞానాన్ని అతడే ఇస్తున్నారు ఈడని మనం చెప్తున్నాం. అధర్మం నిండిన ప్రపంచంలో సత్యానికి కళంకం అవుతుంది. ఇది చెప్పిన మాట కూడా ఇది అందరికీ అందరి హృదయంలో ఒప్పుకునే మాటే ఇది. దానివల్ల ఈ ఒక్క జ్ఞానం సర్వజ్ఞుడైన జ్ఞానసాగరుడైన జ్ఞాన సూర్యుడైన స్వయం పరమాత్మ అవతరించి అతడే త్రికాల జ్ఞానాన్ని ఈ ఆత్మల గురించి, ఈ ప్రపంచం సృష్టి అయింది గురించి, తన గురించి అన్నీ ఈడ చెప్తున్నారు. గీతలో ఉంది కదా, మీరు తపస్సు అది ఇది చేసేదానివల్ల నన్ను పొందుకునే కాదు, ఈ తీర్థయాత్ర కానీ తపస్య కానీ అది కానీ ఇది కానీ చేస్తే నన్ను పొందుకునేకి కాదు. ఎవరొక్కడు తనని ఆత్మాని తెలుసుకొని నన్నే శరణాగతి పొందుతాడో అతడు నన్నని చేరుతాడు. ఆ విషయమే బ్రహ్మకుమారిస్లో భగవంతుడు గురించి వచ్చే జ్ఞానం. ఇది ప్రపంచంలో లేదు. వాళ్ళు 33 కోటి దేవాత్మలు వెనకాల పోయిండారు, జీవాత్మలు వెనకాల పోయిండారు. దాన్ని పురాణాలు ఎక్కువగా విమర్శనం చేస్తుంది, వర్ణిస్తుంది. ఆ వర్ణలన్నీ దేహరూపంలో స్త్రీ పురుషుడు భేదంలో ఉండే దేవతల గురించిందే కానీ నిరాకారుడైన పరమాత్మ గురించి కాదు. అదే భగవద్గీతలో కూడా భగవంతుడు తన గురించిన పరిచయం, నేను నిరాకార జ్యోతి స్వరూపంలో ఉన్నాను, సూర్య చంద్ర నక్షత్రాల ఒక ప్రకాశానికన్నా పైన నేను ఒక దివ్య జ్యోతిగా ఉన్నాననే వర్ణనే ఉంది గీతలో కూడా. అంటే కృష్ణుడు అనే మాటని వ్యాసుడు తెచ్చింది కాబట్టి ఇలాగా దారి తప్పిపోయిందన్నమాట ప్రపంచంలో. దానివల్ల సరిచేయాల్సిన జవాబుదారీ కూడా భగవంతుడిదే. కాబట్టి ఈ ఈశ్వరీయ విశ్వవిద్యాలయంలో చదివే చదువు, భగవంతుడు నేర్పించే విద్య ಯಾವುದೇ శాస్త్రానికి విరుద్ధం కాదు. ఇక్కడ శాస్త్రాల్ని గ్లాని చేసేవాళ్ళు ఎవరూ లేదు. పురాణాలు అన్నీ కూడా ఒక నీడగా ఉంది, ఒక సత్యానికి నీడగా ఉందే కానీ సత్యం శివం సుందరమైన పరమాత్ముడే వచ్చి అన్ని సత్యాన్ని ఇక్కడ చెప్తున్నారు. ఒక నిజం ఉందంటే దానికి నీడ కూడా ఉండాలి. ఈ భారతంలో ఒక నిజం ఉండింది, పరమాత్ముడు వచ్చేటప్పుడు దాని నీడ వెనకాల తయారవుతుంది.
దానివల్ల సకల ఒక రహస్యాలు సత్య రూపంలో సాక్షాత్ భగవంతుడిలో నుంచి వచ్చే జ్ఞానం ఈశ్వరీయ విశ్వవిద్యాలయంలో ఈడ చదివే అందరికీ కూడా దొరుకుతూ ఉంది. ఇది ಯಾವುದೇ ధర్మానికి ಯಾವುದೇ ఒక మార్గానికి విరోధం కాదు, దూరం చేసే విషయం కాదు. అందరినీ ఒక్కడే భగవంతుడు, మనం అందరూ అతని పిల్లలు, సహోదర సహోదరులము, ఆత్మలు. మనం శరీరాలు కావు. శరీరం పుట్టేదాని వల్లనే ఇతడు ఈ జాతి, ఇతడు ఈ కులం, ఇతడు ఇది నేషనాలిటీ, కమ్యూనిటీ, క్యాస్టు, లింగ భేదాలు, వయోభేదాలు, వర్ణ భేదాలు, ఇవన్నీ వచ్చేది ఫిజికల్ దృష్టిలో. దీన్ని పట్టుపట్టుకొని ఆ ఆంతర్యమైన ఆత్మచింతన లేకుండా పోతా ఉంది ప్రపంచం. దానివల్ల అశాంతి, దుఃఖం, ఈ వ్యభిచారం, ఈ ఒక్క కల్మిషాలు ఎన్ని ఉంది, పంచమహాపాతకాలు పొద్దు తల విరుచుకొని ఆడుతుంది చూస్తున్నాం మనం. అధర్మం శిఖరాన్ని పొందింది. దానివల్ల ఇది యావదుకు విరోధం కాదు. హిందూ సనాతన ధర్మం అనే శబ్దం కూడా వాళ్ళు యోచించాల్సిన విషయం ఉంది. ఎలాంటి హిందూ అనే శబ్దం వేదంలోనూ ఇంకేడా కూడా లేవు. ఇది ఇప్పుడిప్పుడు వచ్చుకున్న శబ్దం. సనాతనం అంటే దీనికి సనాతనం ఇంకొకటి. 33 కోటి దేవతలు ఇదే భూమిలో బతికుండారు, అదే దేవాత్మలు జీవాత్మలుగానే ఉన్నారు. వాళ్ళని మళ్ళీ కూడా సృష్టించే కార్యం పరమాత్ముడిదే అయ్యిందనే ఒక రహస్యం ఈ విద్యాలయం ద్వారా దాంట్లో చదువుకునే అందరికీ కూడా తెలిసిన విషయం. మన అందరికీ స్నేహితులు, అందరూ సహోదరులు, వాళ్ళు వాళ్ళు ఏడాడున్నారు, వాళ్ళు వాళ్ళకి ఏమి చిక్కిందో దాన్ని బట్టి వాళ్ళు మనకు విరోధిస్తారే కానీ ఈడ వచ్చి ఈ సత్య జ్ఞానం తండ్రి ఏం చెప్తున్నాడని తెలుసుకునేటప్పుడు అందరూ ఒక మానసిక గొందలాలు సమాప్తి అవుతుంది. ఒక స్నేహం, ప్రీతి, బాంధవ్యం పరమాత్ముడుకు మనకు దొరికిండేదాన్ని వాళ్ళు కూడా గుర్తుంచుకొని చాలా చాలా సంతోషంలో, సమాధానంలో ఐక్యమవుతారు, ఒగ్గట్టు అవుతారు అనేది సత్యమైన విచారం. నమస్కారం సిస్టర్.
నమస్కారం సిస్టర్.